కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ Smita Sabharwal. ఒకప్పుడు బాధ్యతాయుతమైన బ్యూరోక్రాట్గా పేరొందిన మహిళా ఐఏఎస్ ప్రస్తుతం కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్గా మారింది. ఈమె మరెవరో కాదు, Smita Sabharwal. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో దాదాపు 9 ఏళ్లు సీఎంఓలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. అంతకుముందు వరంగల్ మున్సిపల్ కమిషనర్గా, ఉమ్మడి కరీంనగర్, మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అయితే కలెక్టర్గా జిల్లాల్లో వివిధ హోదాల్లో పనిచేసే వరకు ఆమె వివాదాలకు దూరంగా ఉన్నారు. తన పనితీరుతో మంచి పేరును సంపాదించుకున్నారు. కానీ హైదరాబాద్ వచ్చాక ఆమె వ్యవహార శైలి, ఆమె పనితీరు అంటూ ఈ వార్త ఏంటిదంటే, బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పరిధి దాటి వ్యవహారం, కంచగచ్చిబౌలి భూముల వివాదంలో ఏఐ ఫోటో రీట్వీట్, అత్యుత్సాహంతో అనేక వివాదాస్పద అంశాలపై రియాక్ట్, గతంలో వ్యక్తిగత కేసులకు 15 లక్షల ప్రభుత్వ నిధులు, ఆమె తీరుతో ఇప్పటికే పలుమార్లు ఇరకాటంలో సర్కార్ అంటూ ఈ స్మితా సబర్వాల్కు ఇచ్చినటువంటి నోటీసులకు సంబంధించినటువంటి విషయం. ఇది గిబ్లీ ఇమేజ్ అంటారు. గిబ్లీ అనేది ఇప్పుడు ఫేమస్ అయిపోయింది. అంటే మన ఒరిజినల్ ఫోటోని కార్టూన్ లాగా, కొంత కార్టూన్ లాగా మార్చే ఫోటోని గిబ్లీ ఇమేజ్ అంటారు. సో తను చేసినటువంటి ట్వీట్ ఏంటిదో ఒకసారి మీకు చూపిస్తా. తను ఏం ట్వీట్ చేసింది, ఇగో ఈ ఫోటోని ట్వీట్ చేసింది తను. Smita Sabharwal రీపోస్టెడ్, ఎవరో పోస్ట్ చేసిన దాన్ని, ఆ పోస్ట్ చేసిన దాన్ని తను రీపోస్ట్ చేసింది. ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే నువ్వు చేస్తేనే కాదు, చేయించినా లేదా చేసిన దాన్ని సమర్థించినా కూడా తప్పే అన్నట్టుగా ఉన్నది. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ అన్ని బుల్డోజర్లు అంటే జేసీబీలకు ఎదురుగా ఈ నెమలి, అట్లే ఈ జింకలు అక్కడ నిలబడి అయ్యో మమ్మల్ని ఇట్లా చేస్తారా అన్నట్టుగా చూస్తున్నట్టు, ఇవన్నీ మేమంతా మీ మీదకి వచ్చేసినాం, మిమ్మల్ని వేసేసుకుంటామని చెప్పినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎమోషనల్ ఈ గిబ్లీ ఇమేజ్ ఏదైతే ఉందో ఇది కొంత ఎమోషనల్గానే కనిపిస్తుంది. అయ్యో ఇంత ఈ ప్రాణులను ఇట్లా కథం పడతారా, అది జేసీబీలను బుల్డోజర్లను తోలి అని ఇట్లా ఏదైతే ఉంటుందో ఈ దీనికి సంబంధించినటువంటి ఇమేజ్ అన్నట్టు ఇది. సో ఈ ఇమేజ్ని తను మళ్ళీ రీపోస్ట్ చేసింది, అంటే సమర్థిస్తూ, ప్రభుత్వ వ్యతిరేక విధానం అని చెప్పి సమర్థిస్తూ. ఇది యాక్చువల్గా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. కచ్చగచ్చి భూములు ఏవైతే ఉన్నాయో అవి మాయే కాబట్టి మేము దాన్ని ఎవరికైనా లీజుకి ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తే, ఇక్కడ కాదు, ఇవి అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, నష్టపోతా ఉన్నాం మనం, హైదరాబాద్కి మరి ఇవ్వాల్సినటువంటి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే భూములని మనం ఖరాబ్ చేసుకుంటున్నామని చెప్పి ఎట్లయితే ఆ విద్యార్థులు అప్పుడు వాళ్ళు ఎవరెవరైతే మాట్లాడినరో వాళ్ళు తయారు చేసినటువంటి కొన్ని ఇమేజెస్ను కూడా స్ప్రెడ్ చేసిర్రు. దానికి సంబంధించి మొన్న ఏ ఇమేజెస్ కానీ ఏ వీడియోలు కానీ క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపుతామని చెప్పారు. సో అందుకే ఇక్కడ ఈ ఫోటోకు సంబంధించిన అంశం ఏంటిదంటే, తను రీపోస్ట్ చేసి రీట్వీట్ చేసి తన అయితే వివాదంలో ఇరుక్కున్నది. తనకు యాక్చువల్గా ఇది అక్కర్లేని అంశం. ఇప్పుడు నా సొంటోడో నీ సొంటోడో ఈ లైవ్ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరో రైతులో లేకపోతే ఇంకోరో ప్రజలు చేయడం వేరు. ఇక్కడ Smita Sabharwal అంటే IAS హోదాలో ఉండి, ప్రభుత్వ అధికారిగా ఉండి, ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రభుత్వం చేస్తున్న పనిని ఇది తప్పు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తుందంటే తను ఖచ్చితంగా అందరికీ తెలుసు. గతంలో సీఎంఓలో పనిచేసినప్పటి నుంచి కూడా అందరం చూసినాం. కాళేశ్వరంలో కూడా తన పాత్ర ఉన్నది. సో దాంతోపాటు తన అధికారిగా వ్యవహరించింది. ఇంకొకటి ఏంటంటే కొంత kcrకి దగ్గరగా ఉంటుంది, kcrకి సంబంధించిన అంటే తనను సమర్థిస్తుంది, అంటే kcrను సమర్థించే పనిలో ఉంటుంది Smita Sabharwal అనేది బయట ఇక ఎవరిని అడిగినా చెప్తారు. అందుకోసమే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి ఈ ఫోటోని తను రీట్వీట్ చేయగలిగింది, పోస్ట్ చేయగలిగింది, లేకపోతే చేయదు. ఇప్పుడు అట్లంటే వేరే చాలామంది అధికారులు ఉన్నారు. మరి ఈ ఒక్క Smita Sabharwal గారికే ఈ బాధ కాదు కదా. ఒకవేళ ప్రకృతిని కాపాడాలనే ఆలోచన ఉంటే తనొక్కదానిదే కాదు కదా, తనకు వందలాది మంది ఉన్నారు కదా అధికారులు, ఎవరైనా చేయొచ్చు కదా. కానీ ఎవరు చేయకుండా తను ఒక్కతే చేసింది అంటే పక్కగా ఆ ఒక్క అధికారి చేసిండ్రంటే ఎందుకు అనేది కూడా అర్థం కావాలి. అందుకోసమే తనకు నోటీసులు పంపించారట. అందుకే పలుసార్లు, ఇక ఒక్కసారి కాదు, ఇప్పటికే గతంలో కూడా కొన్ని రకరకాల మాటల వల్ల కొంత ఇరకాటంలో పడ్డదని అంటూ ఉన్నారు. సో వ్యక్తిగతంగా 15 లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు వాడుకుంది, అది కేసుల కోసం, తన వ్యక్తిగత కేసుల కోసం అని చెప్పి కూడా అంటా ఉన్నారు. ఇప్పుడు అన్ని బయటకు వస్తూ ఉన్నాయి ఒకటానికొకటి. సో కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అయిందని చెప్తా ఉన్నారు. మరిగా తనని ఎటు నుంచి ఎటు మారుస్తారు, తీసుకపోయి మరి ఎక్కడేస్తారు, ఇవన్నీ కూడా మనం చూస్తాం భవిష్యత్తులో.